హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు దిశ హెడ్లైన్ ద్వారా తెలంగాణ రాష్ట్ర సంబంధించిన వార్తలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం, వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. ప్రధాన వార్తల్లోకి వెళ్ళినట్లయితే, హైదరాబాద్ చేరుకున్న సీఎం రేవంత్ వారం రోజుల విదేశాల టూర్ తర్వాత స్వాగతం పలికిన నేతలు అని చెప్పేసి సీఎంకు స్వాగతం పలుకుతున్న వేణుగోపాల్కు సంబంధించిన ఫైల్ ఫోటో. ఎన్నిక పత్రం అందుకుంటున్న మహేష్ గౌడ్ ఏకగ్రీవం, మండలి సభ్యులుగా మహేష్ గౌడ్, బల్మూరి వెంకట్ సర్టిఫికెట్స్ అందజేసిన రిటర్నింగ్ ఆఫీసర్. మనం గతంలోనే చెప్పుకున్నాం, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడతారో వారి ఎన్నిక ఏకగ్రీవం అవుతుందని చెప్పుకున్నాం. కొలువుదీరిన బాలరాముడు అయోధ్య రామమందిరం గర్భగుడిలో ప్రధాని చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ మహోత్సవం, పట్టు వస్త్రాలు, వెండి గొడుగును సమర్పించిన మోడీ. రాముడు వివాదం కాదు, సమాధానం. ఎన్నో బలిదానాలు, త్యాగాల తర్వాత రామమందిరం సాకారమైంది. ప్రాణప్రతిష్ఠకు హాజరు కావడం నా అదృష్టం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు కొత్త కాలచక్రానికి ప్రతీక అని చెప్పేసి ప్రధాని చేసినటువంటి కామెంట్. నేటి నుంచి సామాన్య భక్తులకు ఛాన్స్, ఆన్లైన్ ఆఫ్లైన్లోనూ పాసులను బుక్ చేసుకునే అవకాశం అని చెప్పేసి ప్రధాన కథనం చూసుకుంటే, అయోధ్యకు వెళ్తున్నారా, ఈ డీటెయిల్స్ తెలుసుకోండి. నేటి నుంచి సామాన్య భక్తులకు దర్శనం, రోజు రెండు విడతల్లో, ఉదయం సాయంత్రం హారతి పూజలు, ఆన్లైన్ ఆఫ్లైన్లో పాసులు అని చెప్పేసి ఒక కథనం. అయితే అయోధ్య రామ మందిరాన్ని భక్తులు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ప పదకొండున్నర గంటలకు, ఉదయం పదకొండున్నర గంటల వరకే, మధ్యాహ్నం రెండు గంటల నుంచి మళ్ళీ రాత్రి ఏడు గంటల వరకు రెండు విడతల్లో దర్శించుకోవచ్చు అని చెప్పేసి రోజు రెండు హారతులు ఈ కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి ఉండడం జరిగింది. అయితే పాసుల విషయానికి వచ్చినట్లయితే ఆఫ్లైన్లో బుక్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది, కానీ ఆన్లైన్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే యాక్టివేట్ కాలే అని చెప్పేసి మనం దిశా కథనం ద్వారా తెలుసుకోవచ్చు. ఏటా ఐదు కోట్ల మంది టూరిస్టులు, బ్రోకరేజ్ సంస్థ జఫారిస్ వెల్లడి అని చెప్పేసి ఈ అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి టూరిస్టుల ఎస్టిమేషన్ అయితే వెల్లడించడం జరిగింది. నూట ఎనిమిది దీపాలతో రామచంద్ర స్వామికి తొలి హారతి, ఆలయంపై హెలికాప్టర్లతో పూల వర్షం, ప్రత్యక్ష ప్రసారం వీక్షించి పులకించిన భక్తకోటి, ఐదు శతాబ్దాల స్వప్న సాకారం. గుడిలోకి రాహుల్కు నో ఎంట్రీ, ముందస్తు అనుమతి ఉన్నప్పటికీ ఎందుకు అడ్డుకున్నారు? బటధ్రువ సత్ర ఆలయం ఎదుట కాంగ్రెస్ అగ్రనేత ధర్నా, ఆలయంలోకి ఎవరు ప్రవేశించాలన్నది ప్రధాని నిర్ణయిస్తారని చెప్పేసి కామెంట్. సిటీలో స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు, రిటైర్డ్ మిలిటరీ, పారామిలిటరీ సిబ్బందితో రిక్రూట్, హోంగార్డుల నియామకాలు నిలిచిపోయిన నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు వరకు దరఖాస్తు చేసుకునే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఒక కథనం. ఇది రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి అవకాశంగా మనం చెప్పవచ్చు.
తెలంగాణలోనే భూ సమస్యలు ఎందుకు, ఏ రాష్ట్రంలోనూ లేవు. సమస్యల అధ్యయనానికి క్షేత్ర పర్యటన, కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లతో మీట్, ఆర్ఓఆర్ యాక్ట్ మార్పులు అనివార్యం. మూడో సమావేశంలో నిర్ణయాలను వెల్లడించిన కమిటీ అని చెప్పేసి నిన్న జరిగిన సమావేశానికి సంబంధించిన అంశం. డెబ్బై కిలోమీటర్లు రూట్ మ్యాప్ ఖరారు, మెట్రో సౌకర్యం లేని ప్రాంతాలకు కనెక్టివిటీగా మొత్తం నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లకు పెరగనున్న మెట్రో జర్నీ అని చెప్పేసి పేజ్ టూ రూట్ మ్యాప్కు సంబంధించిన మెట్రోకు సంబంధించిన ఒక అంశాన్ని దిశా కథనం ద్వారా చూసుకోవచ్చు. మద్యం ధరలు పెంచబోం డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి జూపల్లి సెక్రటేరియట్లో అధికారులతో సమీక్ష అని చెప్పేసి ఒక వార్త. మేడిగడ్డ నిర్మాణంలోనే లోపం, డిజైన్తో పాటు పునాది నుంచి నిర్లక్ష్యం, కాంట్రాక్టు కంపెనీయే ప్రధాన జవాబుదారీ, కన్స్ట్రక్షన్లో పాల్గొన్న వారంతా బాధ్యులే, నిర్వహణలో అధికారుల తీవ్ర అలసత్వం, నాలుగేళ్లకే పిల్లర్లకు క్రాకు, కుంగుబాటు అని చెప్పేసి మేడిగడ్డకు సంబంధించినటువంటి ఒక వార్త. మేడిగడ్డ నిర్మాణంలోనే లోపముందని విజిలెన్స్ ఎంక్వైరీలో తేలినట్లు సమాచారం. సుమారు మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లతో కట్టిన బ్యారేజ్ ఇప్పుడు పనికి రాకుండా పోయిందని, ఇంత ప్రజాధనం వృధా అయిందని చెప్పేసి ఒక కథనం అయితే చూడవచ్చు. సాకలేక తండ్రిని గొడ్డలతో నరికి చంపిన కొడుకు, వనపర్తి జిల్లాలో దారుణం. సాగర్పై హై టెన్షన్, తెలంగాణ ఉద్యోగులను అడ్డుకున్న సిఆర్పీఎఫ్ బలగాలు, కొలిక్రాని ఇరు రాష్ట్రాల జల వివాదం. కర్తవ్య పథిపై రాష్ట్ర శకటం, రాంజీ గోండు, కొమ్రం భీం, చిట్యాల ఐలమ్మ త్రీడీ నమూనాలు. ప్రధాన కంటెంట్ చూసుకుంటే రిపబ్లిక్ డే శకటంపై జయ జయ హే తెలంగాణ, మూడేళ్ల తర్వాత మళ్ళీ కర్తవ్య పథిపై దర్శనం, రాబోయే రెండు సంవత్సరాలకు లైన్ క్లియర్. రామ్జీ గోండు, కుమ్రం భీం, చిట్యాల ఐలమ్మ త్రీడీ ఫోటోలు, ప్రజాస్వామ్య మట్టి పరిమళాలు ఇతివృత్తంతో డిజైన్, సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఈసారి అనుమతి. రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీలోని కర్తవ్య పథిపై ఈసారి తెలంగాణ శకటం కనువిందు చేయనుంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై సంవత్సరాలు కనిపించిన శకటం ప్రదర్శన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి రేవంత్ చొరవతో ఈసారి అనుమతి లభించింది. రాబోయే రెండేళ్ల పాటు వరుసగా తెలంగాణ శకటం కనువిందు చేయనుందని, ఈసారి చీఫ్ గెస్ట్గా వస్తున్నటువంటి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్ పక్కనే మన శకటం ఉంటుందని తెలపడం జరిగింది. కళ్ళులో డ్రగ్స్ కిక్కు కోసం ఆల్ఫాజోలం మిక్స్, క్రమంగా మృత్యువొడిలోకి నెడుతున్న మత్తు, anti narcotic bureau focus, drug control excise శాఖలతో కలిసి చర్యలని చెప్పేసి ఒక కల్తీ మందుకు సంబంధించిన వార్త. కల్తీ కళ్ళు తయారీ కోసం డేంజరస్ డ్రగ్ అయిన ఆల్ఫాజోలం వాడుతున్నట్లు యాంటీ నార్కోటిక్ బ్యూరో గుర్తించింది. ఆల్ఫాజోలం కలిపిన కళ్ళు వల్ల వేలాది మంది క్రమంగా మృత్యువాత పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎన్ఏబి దీనిపై ప్రత్యేక దృష్టి సారించింది. ఆల్ఫాజోలం రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎవరు సప్లై చేస్తున్నారనే కోణంలో దర్యాప్తు అయితే జరుగుతుంది. అయితే గంజాయి తర్వాత ఇదే అతిపెద్ద మొత్తంలో రాష్ట్రానికి చేరుకుంటుందని అయితే మనం ఒక కథనం చూడొచ్చు.
ముఖ్యంగా ఇది ఈ డ్రగ్ గురించి చూసుకున్నట్లయితే ఇది మామూలు డ్రగ్ కంటే చాలా డేంజరస్ అని చెప్పి దీన్ని చూస్తున్నారు. కేవలం పది గ్రాములే పది లక్షల రూపాయలు ఉంటాయట. మరి ఈ పది గ్రాములతోని ముప్పై వేల కళ్ళు సీసాలు తయారు చేయొచ్చని, ఒక్కొక్క కళ్ళు సీసా యాభై రూపాయలు వేసుకున్న పదమూడున్నర లక్షల ఆదాయం సంపాదిస్తున్నారని చెప్పేసి మన ఈ ఎన్ఏబి చీఫ్ సందీప్ శాండిల్య గారు దీని గురించి చెప్పడం జరిగింది. ఇది హైదరాబాద్లో చేసిన రైడుల ద్వారా దొరకడంతో ఈ యొక్క డ్రగ్ గురించి అయితే బయటపడిందని చెప్పేసి మనం దిశ కథనం ద్వారా చూసుకోవచ్చు. ఏదేమైనా కల్తీ అనేది అసలే డేంజరస్ అంటే మళ్ళీ ఈ మద్యంలో కల్తీ అనేది మన ప్రాణాలను చాలా ముప్పు అని చెప్పేసి మనం ఈ దిశ కథనం ద్వారా చూసుకోవచ్చు. జగదీష్ రెడ్డి జైలుకే, కేసీఆర్ కుటుంబం తర్వాత వెళ్లేది అతడే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్. కేసీఆర్ కుటుంబం తర్వాత జైలుకు వెళ్లేది ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఎంక్వైరీని అడ్డుకోలేరని స్పష్టం చేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. దాని సందర్భంగా ఈ కామెంట్. మంత్రి కోమటిరెడ్డికి సిగ్గుండాలి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన కామెంట్. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా కేఆర్ఎంబీలో చేరకుండా నీటి వాటా కోసం కొట్లాడామని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. కేసీఆర్ వల్లే సాగర్లో నీళ్ల సమస్య వచ్చిందంటున్న కోమటిరెడ్డికి సిగ్గుండాలని చెప్పేసి ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు దిశ మైదాన్లో మనం స్పోర్ట్స్ న్యూస్ కనుక కవర్ చేసినట్లయితే తెలుగు టైటాన్స్ మళ్ళీ హర్యానా చేతిలో ఏడు పాయింట్ల తేడాతో ఓటమి. గత మ్యాచ్లో గెలిచి ట్రాక్లోకి వచ్చిందనుకున్న తెలుగు టైటాన్స్ జట్టు సోమవారం నాటి మ్యాచ్లో మళ్ళీ ఓటమి పాలైంది. ప్రో కబడ్డీ లీగ్లో భాగంగా హైదరాబాద్ వేదికగా సోమవారం జరిగిన ఈ మ్యాచ్లో హర్యానా స్టీలర్స్పై తెలుగు టైటాన్స్ ఏడు పాయింట్ల తేడాతో ఓటమి పాలైందని దిశా కథనం ద్వారా చూసుకోవచ్చు. ఏదేమైనా స్పోర్ట్స్లో గెలుపోటములు సహజం కాబట్టి స్పోర్ట్స్గా తీసుకోవాలి. టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా సూర్యకుమార్, ఓపెనర్గా యశస్వి జైస్వాల్ రెండు వేల ఇరవై మూడు బెస్ట్ టీ ట్వంటీ టీంను ప్రకటించిన ఐసీసీ. అయితే ఏదైతే రెండు వేల ఇరవై మూడు బెస్ట్ టీ ట్వంటీ టీం ఉందో దానికి ఐసీసీ ప్రకటిస్తే దాని కెప్టెన్గా సూర్యకుమార్ రావడం జరిగింది. రవిశాస్త్రికి జీవిత సౌఫల్య పురస్కారం, గిల్కు బెస్ట్ క్రికెట్ అవార్డు నేడు అందించనున్న బీసీసీఐ. మన రవిశాస్త్రి గారికి జీవిత సౌఫల్య పురస్కారం. జై శ్రీరామ్ ఇండియా, వార్నర్ శుభాకాంక్షలు. Australia star opener David Warner social మీడియాలో ఎంత చురుగ్గా ఉంటాడో తెలిసిందే. తెలుగు, హిందీ సినిమాల్లోని ఫేమస్ పాటలు, డైలాగ్స్ను రీక్రియేట్ చేస్తూ నెటిజన్లను అలరిస్తూ ఉంటాడు. దీంతో వార్నర్ ఆసీస్ ఆటగాడే అయినప్పటికీ భారతీయులు సైతం అతన్ని ఎంతగానో అభిమానిస్తుంటారు. ఇక సోమవారం జరిగిన అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ వేడుకపైన వార్నర్ స్పందించాడు. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రాముడి ఫోటో ఒకటి షేర్ చేస్తూ జై శ్రీరామ్ ఇండియా అని పెట్టడం జరిగింది. మూడేళ్లుగా ప్రేమలో ఉన్న షోయబ్ మాలిక్ అండ్ సానియా మీర్జా అని చెప్పేసి పాక్ మీడియా ఒక కథనం అయితే రావడం జరిగింది. షోయబ్ మాలిక్ మన సానియా మీర్జా గారు ఎవరైతే ఉన్నారో గతంలో వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం వారు విడాకులు తీసుకున్నారని చెప్పేసి పాక్ మీడియా ఒక కథనం ఇస్తే దానిలో నటి ఎవరైతే ఉన్నారో సనా జావేద్ను షోయబ్ మాలిక్ మూడేళ్ల క్రితం నుంచే ప్రేమిస్తూ ఉన్నారని, అది తెలిసిన సనా జావేద్ భర్త విడాకులు ఇచ్చారని, ఆ సమయంలోనే సానియా మీర్జా కూడా షోయబ్ మాలిక్ విడాకులు ఇచ్చారని చెప్పేసి ఈ కథనం చూడవచ్చు.
సో ఈరోజు ప్రధాన వార్తలను అయితే దిశ హెడ్లైన్స్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.